దేవుని బిడ్డలారా, క్రీస్తు పుట్టుకను జ్ఞాపకం చేసుకుంటూ క్రిస్మస్ పండుగను జరుపుకుంటున్న ప్రతి ఒక్కరూ తెలుసుకోవలసిన ఆత్మీయ విషయములను దేవుని వాక్యంలోని మనం తెలుసుకుందాం. ప్రభు దూత గొర్రెల కాపరుల యొద్ద నిలిచిండి, దావీదు పట్టణమందు మీ కొరకు రక్షకుడు పుట్టి ఉన్నాడు, ఆయన ప్రభు అయిన క్రీస్తు అని ప్రకటన చేస్తూ ఉన్నప్పుడు ఆ దూతతో కూడా నున్న పరలోక సైన్య సమూహము దేవుణ్ణి స్తుతిస్తూ ఈ విధంగా ఉంటున్నాయి. సర్వోన్నతమైన స్థలంలో దేవునికి మహిమయు, ఆయనకిష్టులైన మనుషులకు భూమి మీద సమాధానము కలుగునుగా కానీ స్తోత్రము చేస్తూ ఉన్నాయని దేవుని వాక్యంలో మనం చూస్తున్నాం. క్రీస్తు పుట్టుకను జ్ఞాపకం చేసుకుంటున్న మనమందరము క్రీస్తును స్తుతించే వారంగా, క్రీస్తును మహిమపరిచే వారంగా ఉండాలని మొదట మనం తెలుసుకోవాలి. రెండవదిగా మనం చూసినట్లయితే దేవుని బిడ్డలారా, ప్రభు యొక్క మహిమ కార్యములను, అంతేకాకుండా ప్రభు దూత వారితో చెప్పిన సంగతులను చూచిన గొర్రెల కాపర్లు బెత్లెహేమునకు వెళ్ళి మరియాను యోసేపును పొత్తిగుడ్డలతో చుట్టబడి పరుండిబడి ఉన్న శిశువును వారు చూచి ప్రభువును ప్రచురపరిచినట్లు, ప్రభు యొక్క కార్యములను అనేకులకు తెలియజేసినట్లు దేవుని వాక్యంలో మనం చూస్తున్నాం. దేవుని బిడ్డలారా, క్రీస్తు పుట్టుకను జ్ఞాపకం చేసుకుంటున్న మనము ఆయనను ప్రచురపరిచే వారంగా, ఆయన ప్రకటించే వారంగా ఉండాలని దేవుని వాక్యం సెలవిస్తుంది. మూడవదిగా మనం చూసినట్లయితే దేవుని బిడ్డలారా, 8వ దినమున యేసుక్రీస్తు ప్రభువారిని తీసుకొని యోసేపు మరియా దేవాలయమునకు వెళ్ళినప్పుడు అక్కడ సిమియోను యేసు ప్రభువారిని శిశువుగా ఉన్న బాలుని చూచి దేవుని బిడ్డలారా ప్రభువును మహిమపరుస్తూ, ప్రజలందరికీ నీవు కలుగు చేసిన రక్షణను నేను కన్నులారా చూచానని ప్రభువును మహిమపరిచినట్లు దేవుని వాక్యంలో మనం చూస్తున్నాం. అంటే క్రీస్తు పుట్టుక రక్షణను కలుగు చేస్తూ ఉందని, ప్రజలందరికీ రక్షణనిస్తూ ఉందని సిమియోను అంటూ దేవుని మహిమపరుస్తున్నాడు. గనుక దేవుని బిడ్డలారా, క్రీస్తు పుట్టుకను జ్ఞాపకం చేసుకుంటున్న మనము ఆయన ద్వారా రక్షణ కలుగుతుందని ఎరిగే వారంగా ఉండాలి. నాలుగవదిగా మనం చూసినట్లయితే దేవుని బిడ్డలారా, తూర్పు దేశపు జ్ఞానులు శిశువుగా ఉన్న యేసు ప్రభువారి ఎదుట సాగిలపడి ఆయనను పూజించి కానుకలను ఆయనకి సమర్పించి ఆయన ఆరాధించినట్లు దేవుని వాక్యంలో మనం చూస్తున్నాం. గనుక దేవుని బిడ్డలారా, క్రీస్తు పుట్టుకను జ్ఞాపకం చేసుకుంటూ పండుగను చేసుకుంటున్న మనము ఆయన స్తుతించే వారంగా, ఆయన మహిమపరిచే వారంగా ఉండాలి. అంతేకాకుండా మనలను మనం తగ్గించుకొని సాగిలపడి ఆయన ఆరాధించే ఆత్మీయతను కలిగి ఉండి క్రిస్మస్ పండుగను చేసుకోవాలని దేవుని వాక్యం సెలవిస్తుంది. ఆమేన్.